మూడవ మార్గము అల్లాహ్పై నిజ భరోసా కలిగి ఉండడం. అల్లాహ్పై నిజమైనటువంటి భరోసా కలిగి ఉండడము. దీని ద్వారా అల్లాహ్ మా యొక్క ఉపాధిలో, మా యొక్క రిజక్లో, మా యొక్క సంపాదనను బరకత్ ప్రసాదిస్తారు. అల్లాహ్ తఆలా పవిత్ర ఖురాన్ గ్రంథంలో తెలియజేస్తూ అంటున్నారు, వమన్ యతవక్కల్ అలల్లాహి ఫహువ హస్బు. ఎవరైతే అల్లాహ్పై సంపూర్ణమైనటువంటి నమ్మకం కలిగి ఉంటాడో అల్లాహ్ అతనికి సరిపోతాడు. అంటే అర్థం ఏమిటి? అన్ని విధాల అల్లాహ్కు సపోర్ట్ మనకు ఉంటుంది. మన ఆరోగ్యంలో, మన జీవన విధానంలో, మన దాంపత్య జీవితంలో, మన ఇంటి వ్యవహారాల్లో, మన సంపాదనలో, మన యొక్క ఉపాధిలో అల్లాహ్ తరపు నుండి సపోర్ట్ ఉంటుంది. హజరత్ ఉమర్ బిన్ ఖత్తాబ్ రలియల్లాహు తఆలా అన్హు వారి యొక్క ఉల్లేఖనం ముస్నద్ అహ్మద్, సునన్ తిర్మిజీ యొక్క హదీస్ గ్రంథాలు ఈ వ్యాఖ్యానం ఉంది. రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, లౌ అన్నకుం కుంతుం తతవక్కలూన అలల్లాహి హక్క తవక్కులిహి. ఒకవేళ గనక మీరు నిస్సందేహంగా అల్లాహ్పై ఏ విధంగానైతే నమ్మకం కలిగి ఉండాలో ఆ విధంగా మీరు అల్లాహ్పై నమ్మకం కలిగి మీరు మీ ఉపాధిని సంపాదించడానికి ఇంటి నుండి బయలుదేరినట్లయితే అల్లాహ్ యొక్క సహాయం ఎలా దక్కుతుందో చూడండి. కమా యర్జుకు తైరు లరజఖతుం కమా యర్జుకు తైరు తగుదు ఖిమాసన్ వ తరూహు బితానా. అల్లాహ్ మీకు కూడా ఉపాధి ప్రసాదిస్తాడు. ఎలాగైతే ఖాళీ కడుపుతో తమ గూళ్ళ నుండి ఎగురేటువంటి పక్షులు ఉదయాన్నే లేచి ఎగురుతూ ఉంటాయి, ఖాళీ కడుపులో ఉంటాయి. కానీ సాయంకాలం తిరిగి వచ్చేటప్పటికి కడుపు నిండా వారు ఆహారం తిని ఉంటారు. ఎవరు ప్రసాదించారు ఆ పక్షులకు ఆహారాన్ని? ప్రసాదించిన వాడు ఆయనే అల్లాహ్ సుబ్హానహు తఆలా. అయితే మేము ఏ విధంగానైతే అల్లాహ్పై నమ్మకం కలిగి ఉండాలో ఆ విధంగా నమ్మకం కలిగి ఉన్నట్లయితే అల్లాహ్ మాకు కూడా ఉపాధి ప్రసాదిస్తాడు, మాకు కూడా రోజీ రొట్టి ప్రసాదిస్తాడు, రిజక్ ప్రసాదిస్తాడు. ఇది హదీస్ మరియు ఖురాన్ యొక్క వాక్యం ద్వారా మనకు స్పష్టమైనటువంటి విషయము. కాబట్టి మనం అల్లాహ్పై ఏ విధంగా అయితే నమ్మకం కలిగి ఉండాలో ఆ విధంగా నమ్మకం కలిగి ఉండాలి. ఎలాంటి నమ్మకం కలిగి ఉండాలి? నమ్మకం అల్లాహ్పై ఏ విధంగా కలిగి ఉండాలి? ఏ విధంగానంటే మనకు లాభాన్ని ఇచ్చేవాడు ఆయనే. ఒకవేళ నష్టం పోతూ నష్టానికి గురైనా కూడా ఆయన విధిరాతను రాసి పెట్టి ఉన్నాడు కాబట్టి మేము నష్టానికి గురయ్యాము, ఆయన మమ్మల్ని పరీక్షిస్తున్నాడు, మేము సహనంతో ఉంటామా లేదా సహనాన్ని కోల్పోయి అల్లాహ్ను విడిచిపెడతామా అని అల్లాహ్ పరీక్షిస్తున్నాడు. ఈ విధమైనటువంటి నమ్మకాన్ని కలిగి ఉండాలి. ఈ రోజు మాకు బర్కత్ కలగకపోయినా, ఈ రోజు మాకు సంపాదన రాకపోయినా రేపైనా ఆయన మాకు ప్రసాదిస్తాడు అని నమ్మకాన్ని కలిగి ఉండాలి. వీరందరూ కూడా ఎవరైతే కస్టమర్లు ఉన్నారో లేదా మా వద్దకు వచ్చేటువంటి కస్టమర్లు ఉన్నారో, మేము ఎవరికైతే అమ్మబోతున్నామో వారు కేవలం మా ఉపాధి కోసం ఒక మాధ్యమం మాత్రమే, ఒక మీడియేటర్స్ మాత్రమే. కానీ అల్లాహ్ నుండి నేరుగా మాకు రోజీ రోటీ అనేది వస్తుంది, అల్లాహ్ దగ్గర నుండి మనకు ఉపాధి అనేది వస్తుంది. ఈ విధమైనటువంటి నమ్మకం మనం కలిగి ఉండాలి.